మే 7న మీరు అకస్మాత్తుగా ఆకాశాన్ని చీల్చేలా బిగ్గరగా భయానకమైన సైరన్ శబ్దం విన్నా దానికి భయపడవద్దు. ఇది యుద్ధం కాదు, ఏ ప్రమాదకర పరిస్థితి కాదు. ఇది కేవలం ఒక మాక్ డ్రిల్. అంటే యుద్ధం లేదా వైమానిక దాడి లాంటి అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు ఎలా స్పందించాలో తెలుసుకునేందుకు భారత ప్రభుత్వం మొదటిసారిగా దేశవ్యాప్తంగా నిర్వహించే ఒక ప్రాక్టీస్ వ్యాయామం. నిజానికి 1971లో జరిగిన యుద్ధం తర్వాత ఇలాంటి ఉత్తర్వులు జారీ చేయడం ఇదే తొలిసారి. ఈ డ్రిల్లో భాగంగా యుద్ధ సైరన్ మోగించబడుతుంది. దీన్ని ప్రజలకు ముందస్తుగా అలర్ట్ ఇవ్వడానికి, తక్షణంగా ఏం చేయాలో చెప్పడానికి వినిపించబడే ఒక హెచ్చరిక శబ్దంగా భావించాలి. ఈ సైరన్లు సాధారణంగా నగరాల్లోని పరిపాలనా భవనాలు, పోలీస్ ప్రధాన కార్యాలయాలు, అగ్నిమాపక కేంద్రాలు, సైనిక స్థావరాలు, రద్దీగా ఉండే ప్రాంతాల్లో, ప్రత్యేకంగా ఎత్తైన ప్రదేశాల్లో అమర్చుతారు. ఇవి ఒకసారి మోగితే దాదాపు 1 నుంచి 2 కిలోమీటర్ల దూరం వరకు శబ్దం వినిపిస్తుంది. ముఖ్యంగా ఢిల్లీ, నోయిడా వంటి మహానగరాల్లోని సున్నిత ప్రాంతాల్లో ఈ సైరన్లు ఇప్పటికే ఏర్పాటు చేశారు. త్వరలోనే ఇవి దేశవ్యాప్తంగా విస్తరించే అవకాశము ఉంది. ఈ సైరన్ మోగినప్పుడు ప్రజలు చేసేది ఏమిటి? ముందుగా భయపడకండి, చుట్టుపక్కల పరిస్థితిని గమనించండి, సురక్షితమైన ప్రదేశాల్లోకి వెళ్ళండి, అధికారుల సూచనలు పాటించండి. ఇది కేవలం ట్రైనింగ్ మాత్రమేనన్న విషయాన్ని గుర్తించండి. అలాంటి అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలో ప్రజలకు అవగాహన కలిగించేందుకే ఇది చేస్తున్న ప్రయోగం. ఇలాంటి డ్రిల్లులు భవిష్యత్తులో మానవాళిని పెద్ద ప్రమాదాల నుంచి కాపాడగలవు. మీరు మే 7న సైరన్ విన్నప్పుడు ఇది భద్రతా రంగంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుందని గుర్తుంచుకోండి.